మంగళగిరి ఎమ్మెల్యేగా ఒక అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తానని jai bhim rao Bharat party వ్యవస్థాపక అధ్యక్షులు jada sravan kumar అన్నారు. ఈ మేరకు గురువారం మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన తన నామినేషన్ దాఖలు చేశారు. తొలుత తాడేపల్లి నుండి మంగళగిరి వరకు భారీ ర్యాలీగా చేరుకున్నారు. నామినేషన్ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ బలహీన వర్గాలంటే పడని లోకేష్ ఒకవైపు, రాజకీయ అనుభవం లేని లావణ్య మరోవైపు ఉన్నారని అన్నారు. తనకు రాజ్యాంగం తెలుసునని, మంగళగిరి ప్రజలు ఒక అవకాశం ఇస్తే నేనేంటో నిరూపించుకుంటానని అన్నారు.
ఈరోజు రాష్ట్రంలో దుర్మార్గపు పరిపాలన గురించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వరకు ఎన్నో పోరాటాలు, ఎన్నో కేసులు, ఎన్నో బాధిత కుటుంబాలను పరామర్శ, ఎన్నో మేధావులతోటి బ్రెయిన్ స్టోమింగ్ సెషన్స్ పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన దుర్మార్గాలను, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాలను, మరి ముఖ్యంగా రాజధానికి చేసినటువంటి మోసాలని, మంగళగిరి ప్రజలకు చేసినటువంటి మోసాలని రాష్ట్ర ప్రజల ముందు నిరంతరం చెడుగుడాడేటువంటి Jaibheem rao Bharat Party అధ్యక్షుడు jada sravan kumar అయిన నేను ఈరోజు మంగళగిరిలో నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా మా పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేస్తున్నా. ఈరోజు మంగళగిరి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. ఆత్మగౌరవంతో సాగే పరిపాలన కావాలా, అహంకారంతో నడుస్తున్న పరిపాలన కావాలా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మంగళగిరి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఈ మంగళగిరికి చేసిందేంటి? పట్టుమని పది కంపెనీలు కూడా తేలేని ఇలాంటి పార్టీలకి ఈరోజు ఆయన కాకుండా లావణ్య అనేటువంటి ఏమీ తెలియని ఒక అమాయకురాల్ని, కేవలం రాజకీయ నాలెడ్జ్ లేనటువంటి ఒక అమ్మాయిని కేవలం రాజకీయ కుటుంబం అని తీసుకొచ్చిన వైఎస్ఆర్సీపీ ఒక పక్క, దళితులంటే, బహుజనులంటే, ముస్లిమ్స్ అంటే, క్రిస్టియన్లంటే, బీసీలంటే పనికిరాని చావలేని బానిసలుగా చూసే నారా లోకేష్ ఒక పక్క. ఈరోజు రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మినిస్టర్గా పనిచేసిన నారా లోకేష్ మంగళగిరి కాన్స్టిట్యున్సీకి పట్టుమని పది మందికి ఉపాధి ఇచ్చే కంపెనీలు కూడా తేకుండా ఈరోజు మంగళగిరిలో వందల కోట్ల రూపాయలు డంపు చేసి, ఈరోజు వైఎస్ఆర్సీపీ వందల కోట్ల రూపాయలు డంపు చేసి ఈరోజు మంగళగిరి ప్రజల్ని ఏమని ఓటు అడుగుతారు? నేను మంగళగిరి ప్రజలందరినీ కూడా కోరుతున్నా, మీకు ఐదు సంవత్సరాల పాటు మీరు పిలిస్తే పలికే jada sravan kumar కావాలా? ఐదు సంవత్సరాలు ఓటేసిన తర్వాత మీ ముఖం కూడా చూడని లావణ్య కావాలా? లేకపోతే నారా లోకేష్ కావాలా? కనీసం మంగళగిరిలో సరిహద్దులు కూడా తెలియని నారా లోకేష్ కావాలా? రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది బలహీన వర్గాల కోసం, రాజ్యాంగ హక్కుల కోసం పోరాడేటువంటి, కోల్పోతున్నటువంటి వారి కోసం పోరాడే jada sravan kumar కావాలా? మంగళ మంగళగిరి ప్రజలు నిర్దేశించుకోవాలి. ఎస్సీ, ఎస్టీలు, క్రిస్టియన్, ముస్లిం ప్రజలు నలభై ఐదు శాతంగా మంగళగిరిలో ఉన్నారు. మీ అందరికీ మొదటిసారిగా ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక ఒక కొడుకుగా, ఒక అవ్వ తాతలకి మనవడుగా నేను మీ కష్టం కోసం వచ్చాను. నేను ఈరోజు మంగళగిరి ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా మా కోటు గుర్తు మీద ఓటేసి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో నన్ను ఎంపీ అభ్యర్థిని, Guntur ఎంపీ అభ్యర్థిని అఖండ మెజారిటీతో పార్లమెంట్కి, శాసనసభకి పంపిస్తే ప్రతి ఇంటి సమస్య, ప్రతి వీధి సమస్య, ప్రతి కులంలో ఉన్నటువంటి ప్రతి బలహీన వర్గాల వాళ్ళ సమస్య తీర్చేటువంటి పెద్ద కొడుకునవుతాను అని మంగళగిరి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి, ఇంటికి ఒక్క ఓటు వేయండి. రాష్ట్రంలో పరిపాలన మారాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలించిన తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందని ఇరవై మూడు సీట్లు ఇచ్చారు. ఈరోజు ఆ ప్రభుత్వం ఏం చేయబోతుందని నమ్మకంతో మరలా ఆ ప్రభుత్వం అధికారం కోరుకుంటుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి ఏం పరిపాలన చేశాడని ఓటు అడుగుతున్నాడు. సో ఈ రెండు పార్టీలు కూడా పొయ్యి పెనంలో నుంచి పెనంలో నుంచి ఇంత పొయ్యిలోకి పడేటువంటి సిద్ధాంతానికి స్వస్తి పలకాలి. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఈ మార్పు కోసం ఒక ఓటు వేయమని మంగళగిరి ప్రజల సాక్షిగా మీరు ఏ విధమైనటువంటి కష్టం వచ్చినా ఒక గంటలో అక్కడ ఉండి ఐదు సంవత్సరాలు మీరు ఓటేసినా వేయకపోయినా ఐదు సంవత్సరాల పాటు నియోజకవర్గాన్ని కనిపెట్టుకొని ప్రజల మద్దతు కోరే విధంగా ప్రతిరోజు పనిచేస్తారని మంగళగిరి. ఈరోజు సునీత, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వీళ్ళందరూ కూడా అండ్ షర్మిల వీళ్ళందరూ కూడా రాజకీయంగా తన తన వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసును వాడుతున్నారు. వాళ్ళందరూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఏబిఎన్, టీవీ ఫైవ్ లాంటి ఛానల్స్ కూడా దాన్ని నిరంతరం ప్రజా ప్రసారం చేస్తున్నాయి. Election model code of conduct sub rule two ప్రకారం ఏ విధమైనటువంటి కోర్టులో ఉన్న అంశాల పట్ల ప్రచారం చేయకూడదు, ఏ విధమైనటువంటి పర్సనల్ వ్యక్తిగతమైన అంశాల పట్ల రాజకీయ పార్టీలు ప్రచారం చేయకూడదు. అలా ప్రచారం చేస్తే వారి మీద ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోమని స్పష్టంగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఉన్న కారణంగా ఒక దస్తగిరి అనేటువంటి నా పక్కన ఉన్నటువంటి దస్తగిరి పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేస్తున్న కారణంగా తను కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా తన విజయావకాశాలు దెబ్బతినే విధంగా రాజకీయ పార్టీలు, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నాయి. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పద పదకొండు పదమూడున జరిగే ఎలక్షన్ వరకు ఏ ప్రసారాలు చేయొద్దని, ఎవ్వరు మాట్లాడొద్దని ఈరోజు హైకోర్టులో వేసిన పిటిషన్ విచారణకు వచ్చింది. న్యాయమూర్తి వారు ఐదు ఆదేశాలు జారీ చేశారు ఎలక్షన్ కమిషన్కి. ఎటువంటి చర్యలు తీసుకున్నారు దస్తగిరి ఇచ్చిన పిటిషన్ మీద ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేయండి అని రేపు సోమవారానికి కేసు వాయిదా వేశారు. ఖచ్చితంగా హైకోర్టు ఆదేశాలతో మేము వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి అంశాలకి ఫుల్ స్టాప్ పెడతాము అని నేను మీ అందరికీ కూడా వినపొందే మన మనవి చేసుకుంటూ దస్తగిరిని కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. నడిబొడ్లో అండ్ పెరిగింది కంప్లీట్గా Guntur ఏసీ కాలేజీలో చదువుకొని, హిందూ కాలేజీలో చదువుకొని Guntur వాసిగా మంగళగిరి అనేది నా సొంత జిల్లాకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ. మంగళగిరి కాన్స్టిట్యున్సీలో నాలుగు మండలాలు ఏదైతే కలిసి ఉన్నాయో రాజధాని భూముల గురించి, రాజధాని రైతులకు జరిగినటువంటి భూముల విషయంలో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రజలకి నాలుగు మండలాల్లో ప్రజలకి అన్యాయం చేసిందని భావించాను. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు మండలాలు, రేపొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా ఖచ్చితంగా మంగళగిరిలో ఉన్నటువంటి రాజధాని రైతులకు అన్యాయం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినా జరుగుతుంది. ఖచ్చితంగా మంగళగిరి నా పక్కనే ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ, నేను కూడా ఉండవల్లి నివాసం ఏర్పాటు చేసుకున్నాను. ఖచ్చితంగా మంగళగిరిలోనే ఉంటాను. నా పక్కనే ఐదు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు ఉన్నటువంటి మంగళగిరి కాన్స్టిట్యున్సీ ఖచ్చితంగా రేపు ఒక రిప్రజెంటేషన్ ఉండాలి. అక్కడ ప్రజలకి మంచి జరగాలి అని అయితే దానికోసమే పోటీ చేస్తున్నాను.